హాయ్ అండి, welcome to AS harivillu channel. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే క్లాత్తో decoration పూలమాలని రెడీ చేసుకోవచ్చు అండి. ఎప్పటికి ఇలానే ఉంటుందండి. డోర్స్కి తోరణాలకు కూడా కట్టుకోవచ్చు, డస్ట్ పడితే వాష్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా ఇది రెడీ చేసుకోవచ్చు అండి. టూ క్లాత్తో ఇలా రెడీ చేశానండి. ఏ కలర్ క్లాత్లో అయినా పర్వాలేదండి, మనకు matching colour combination colour cloth తీసుకొని ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీన్ని ఎలా రెడీ చేయాలంటే వీడియో చూడండి, అర్థమవుతుంది. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. క్లాత్ అండి ఇది, పాలిస్టర్ క్లాత్తో ఇలా మాలని రెడీ చేసాము. చూడండి ఎంత బాగుందో. డోర్కి తోరణంలా కూడా కట్టుకోవచ్చు అండి. ఒక white colour cloth two meters తీసుకున్నానండి. పాలిస్టర్, కాటన్ అట్లాంటిది అవసరం లేదండి, పాలిస్టర్ అయితే సరిపోతుంది. టూ మీటర్స్ అండి ఇది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని two inches two inches two and half inches length మన ఇష్టం అండి. సో అట్లా లెంత్ తీసుకొని ఇట్లా స్ట్రైట్గా లైన్స్ గీసుకోవాలండి. గీసుకొని ఇలా కత్తెరతోటి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం పెన్సిల్ తోటి అయినా పెన్ అయినా పర్వాలేదండి. ఇలా లైన్స్ డ్రా చేసుకొని కత్తెరతోటి కట్ చేసుకోవాలి. ఈజీగా మనకి కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలండి పీసెస్. ఏ కలర్ క్లాత్ అయినా తీసుకోండి, మీ కాంబినేషన్ మీ డోర్కి మ్యాచింగ్. ఫర్ సపోజ్ ఏమైనా డెకరేషన్స్ చేస్తాం కదా, బర్త్డేస్ అయినా ఏదైనా ఫంక్షన్స్ కూడా ఇలా క్లాత్ రెడీ చేసుకొని decoration చేసుకోవచ్చు అండి. ఎప్పటికీ యూస్ అవుతాయండి, ఖరాబ్ అవుతాయి అనేది ఏం ప్రాబ్లం ఉండదు. వాష్ చేసుకోవచ్చు డస్ట్ పడితే, చాలా నీట్గా ఉంటాయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వైట్ అండ్ వైలెట్ కలర్ తీసుకున్నానండి కాంబినేషన్. మీకు ఇష్టం వచ్చిన కలర్ గ్రీన్ అండ్ వైట్ అయినా తీసుకోవచ్చు అండి. చూడండి కట్ చేసిన పీస్ అనేది ఇలా వస్తుంది. లెంత్ మీ ఇష్టం అండి, నేను మాత్రం టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇట్లా సెట్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి, మనం కటింగ్ చేసుకోవడానికైనా దేనికైనా ఈజీగా ఉంటుంది. ఇట్లా పీసెస్లా కట్ చేసుకున్నాను. ఓన్లీ ప్లెయిన్ వైట్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇట్లా కాంబినేషన్ కాకుండా ఓన్లీ వైట్ మాల కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటి వైలెట్ కలర్దండి. చూడండి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి బ్యాంగిల్ స్టోర్లో బట్టల షాప్లలో దొరుకుతుందండి పాలిస్టర్ క్లాత్. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకోవాలి, ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకొని సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి.
ఇట్లా డోర్కి ఆరెంజ్ కలరు బంతి పూల టైప్ కూడా పెట్టుకోవచ్చు అండి డోర్స్కి. ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ రావాలండి, ఓపెన్స్ ఫోల్డింగ్ది, క్లోజ్ మనకు ఆపోజిట్ రావాలి. చూడండి, కటింగ్కి ఈజీగా ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ అనేది పోదు, మళ్ళీ ఫోల్డింగ్ పోతే కటింగ్ అనేది ఇబ్బంది అవుతుంది కదా. సో ఇక్కడ నేను టేప్తో చూపిస్తున్నాను చూడండి. Two and half two and half తీసుకుంటున్నాను లెంత్. మీకు త్రీ కావాలంటే త్రీ తీసుకోవచ్చు, వన్ అయినా పర్వాలేదండి, కానీ చిన్నగా వస్తుంది మాల, సన్నగా వస్తుంది అనమాట. ఇలా మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి పెట్టుకున్నాం కదా, డాట్ డాట్ ఆడ తీసుకున్నాం కదా మార్కింగ్, దానిపైన స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ కొట్టుకుంటే కటింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓన్లీ ఇలా స్కేల్ తోటి కొట్టకుండా డైరెక్ట్ డాట్స్ పెట్టుకుంటే కటింగ్ అనేది కొంచెం క్రాస్ వస్తుంది అనమాట. లాస్ట్కి వచ్చేవరకు క్రాస్ వస్తుంది. సో ఇట్లా పెట్టుకుంటే కటింగ్ అనేది కూడా ఈజీగా వస్తుంది అనమాట. ఇప్పుడు సేమ్ వైట్ అయితే ఎలా కటింగ్ చేసుకున్నామో ఈ వైలెట్ కలర్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. అన్ని కటింగ్ పీసెస్ అనేవి సైడ్కి పెట్టేసుకొని నీట్గా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, అక్కడ వైట్ వైలెట్ కలర్ రెండు కటింగ్ అయిపోయినాయి, పక్కకు పక్కకు పెట్టేసుకున్నామండి. ఈ వైట్ కలర్ది ఇట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని మధ్యలో ఇట్లా ఫోల్డింగ్ చేసి ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇట్లా టూ సైడ్స్ ఇట్లా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. క్లాత్ అనేది స్ట్రైట్గా ఇట్లా అనుకోవాలి, పైకి కిందికి అయిపోయి క్రాస్ వస్తుంది కదా. So one inch two inches ఇది కూడా సేమ్ అలానే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. కావాలంటే లెంత్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా లెంత్ తోటి కట్ చేసుకోవచ్చు. నాకంటే ఈ లెంత్ సరిపోతుంది కాబట్టి ఈ లెంత్ తోటి కట్ చేసుకుంటున్నాను. టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే, ఎక్కువ పెద్ద మాల కావాలనుకుంటే ఫోర్ మీటర్స్ అట్లా కూడా తీసుకోవచ్చు అండి. ఇట్లా చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాక ఫోర్ సైడ్స్ ఇట్లా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీస్ అనేది ఇలా కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. సేమ్ అదే విధంగా ఈ వైలెట్ కలర్ది కూడా కట్ చేసుకోవాలండి. సేమ్ అదే విధంగా క్లాత్ అనేది స్ట్రైట్గా పెట్టుకోవాలండి, ఎందుకంటే పైకి కిందికి అయితే కటింగ్ అనేది సరిగ్గా రాదు కదండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా పీసెస్ అనేవి కట్ అవుతాయి కదా. సో క్లాత్ అనేది మంచిగా అనుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా సింపుల్గా కట్ చేసుకోవాలండి. సేమ్ ఇదే వైట్ కలర్ క్లాత్ ఎట్లా కట్ చేసుకున్నామో సేమ్ ఈ క్లాత్ కూడా అదే విధంగా కట్ చేసుకొని సేమ్ ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్నా కదా, సేమ్ అదే విధంగా కొంచెం కొంచెం కట్ చేసుకోవాలండి.
కత్తెర అనేది షార్ప్ ఉంటే ఈజీగా అయిపోతుందండి. కొంచెం మొండి కత్తెరలు అట్లా ఉంటాయి కదండి, కటింగ్ ఇబ్బంది అవుతుంది. చూడండి, సేమ్ వైట్ దానిలాగానే ఫోర్ సైడ్స్ ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక దారం తీసుకొని ఇట్లా రబ్బర్ ఉంటుంది కదా ఎరేజర్, ఎరేజర్కి పెట్టుకోవాలండి. ఎందుకంటే స్టిఫ్గా ఉంటుంది ఎరేజర్కి. పెట్టుకొని టూ క్లాత్ చూడండి, ఈ వైలెట్ కలర్ దాంట్లో ఈ వైట్ కలర్ అనేది పెట్టి ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్స్ చేస్తున్నాం చూడండి. టూ ఫోల్డింగ్స్ చేసి పెట్టుకోవాలి. అట్లా ఒక ఫైవ్ సిక్స్ పెట్టుకున్నాక మధ్యలో ఒక పూస పెట్టుకోవాలండి. ఇక్కడ సైడ్ కనిపిస్తున్నాయి కదండి పూస, అది పెట్టుకుంటే అంటే దగ్గర దగ్గర రాకుండా కొంచెం డిస్టెన్స్ వచ్చి మంచిగా కనిపిస్తుంది అనమాట మాల అనేది. ఈ కలర్స్ కాకుండా మీకు వేరే కలర్స్ కాంబినేషన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. మాకు కలర్స్ కావాలని తీసుకున్నాము. వైట్ కలర్ బయట పెట్టి వైలెట్ కలర్ కూడా లోపల పెట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టము. ఓన్లీ ఒకే కలర్ తోటి కూడా చేసుకోవచ్చు. మనం decoration ఏ థీమ్ అనుకుంటామో అట్లా కలర్స్ కూడా మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు. ఇగో ఇట్లా కొన్ని ఎక్కిస్తాం కదండి ఫ్లవర్స్, ఒక పూస అనేది మధ్యలో పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ కొన్ని ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుని మళ్ళీ అందులోకి పెట్టాలండి. మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా ఒకే విధంగా దానికి కుచ్చొద్దండి, సూదికి ఇట్లా క్రాస్ పెట్టుకోవాలండి, సైడ్కి స్ట్రైట్గా అట్లా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇంటూ షేప్ ప్లస్ షేప్ లాగా పెట్టుకుంటున్నాం చూడండి. చూడండి అడ్డము స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం సూదికి ఫుల్ అయిపోయినాక ఇట్లా మెల్లమెల్లగా వెనుక కనుక్కోవాలండి. దారం అనేది మనకి ఎంత లెంత్ కావాలో మాల అంత లెంత్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకేసారి మళ్ళీ అక్కడక్కడ టాకాలు వేసుకోకుండా ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ఫ్లవర్ అనేది. ఇట్లా క్లాత్ అనేది తెలియనే తెలియదండి, మాల ఎంత నీట్గా వస్తుందో చూడండి, ఎంత బాగుంది చూడండి. సేమ్ మనకు పూలమాల ఉంటుంది కదా, అదే టైప్ రియల్ ఫ్లవర్స్ ఉంటాయి చూడు, సేమ్ దానిలాగానే ఉంది చూడండి. మొత్తం కంప్లీట్ అయినాక ఎంత బాగుందో చూడండి. సింపుల్గా ఇట్లా క్లాత్ తోటి రెడీ చేసుకోవచ్చు అండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మ్యాచింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, గ్రీన్ కలర్ తోటి కూడా చేసామండి. మళ్ళీ టూ కాంబినేషన్ కలర్స్ తోటి హాఫ్ హాఫ్ కలర్ కూడా ఉన్నాయి వీడియోస్, ఒకసారి చెక్ చేయండి ఛానల్స్లో, బాగున్నాయి చూడండి. ఎంత బాగా వచ్చిందో మాల. ఇది క్లాత్తో రెడీ చేసినట్టే లేదు చూడండి, రియల్ ఫ్లవర్స్ ఎట్లుంటే సేమ్ అదే విధంగా ఉంది చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.